బాక్సాఫీస్ దగ్గర యంగ్ టైగర్ ntr Koratala Sivala కాంబినేషన్లో వస్తున్న సెన్సేషనల్ మూవీనే దేవరా. భారీ క్రేజ్ నడుమ 27న గ్రాండ్గా రిలీజ్ అవడానికి సిద్ధం అవుతుండగా టాలీవుడ్లో సాలార్ మూవీ తర్వాత రిలీజ్ కానున్న ఊరమాస్ మూవీ దేవర సినిమానే అని అవ్వడంతో ఆడియన్స్లో అంచనాలు సాలిడ్గా ఉన్నాయి. సినిమా ఏ మాత్రము అంచనాలు అందుకున్నా కూడా ఊహకందని కలెక్షన్లతో మాస్ రచ్చ చేసే అవకాశం ఎంతైనా ఉంది అని చెప్పొచ్చు. ఇక బాక్సాఫీస్ దగ్గర ఆల్రెడీ మంచి జోరు చూపించిన సరిపోదా శనివారం స్లో అవ్వడం, మత్తు వదలరా 2 వీక్లో ఉండడం, ఈ వారంలో కొత్త సినిమాలు ఏమీ లేక రీ రిలీజ్లు ఉండడంతో దేవర రిలీజ్ టైంకి ముందు వారం వరకు కంప్లీట్గా ఓపెన్ గ్రౌండ్ నెలకొంది. సినిమా రిలీజ్కి వీక్లో ఒక దేవర తప్ప మరే ఏ సినిమా కూడా పోటీలో లేకపోవడంతో కంప్లీట్గా ఓపెన్ గ్రౌండ్లో devara movie తెలుగు రాష్ట్రాలలో రిలీజ్ కాబోతుంది. దాంతో ఏ మాత్రం టాక్ బాగున్నా దేవర మాస్ బీభత్సం సృష్టించే అవకాశం ఎంతైనా ఉంది అని చెప్పొచ్చు. ఇక తెలుగు రాష్ట్రాలలో ప్రస్తుతం సినిమా రిలీజ్కి ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాలలోనే ఇప్పుడు 1200 రేంజ్లో థియేటర్లలో ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. రిలీజ్ టైంకి స్క్రీన్ల కౌంటర్ ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పొచ్చు. ఇక టాక్ ఒకటి వస్తే కలెక్షన్ల పరంగా మాస్ రచ్చ చేసే అవకాశం ఎంతైనా ఉంది అని చెప్పాలి. కొత్త పాత సినిమాలు అన్నీ కూడా దేవరా రిలీజ్ టైంకి కంప్లీట్గా స్లో డౌన్ అయిపోతాయి. కోలీవుడ్లో కూడా గోట్ మూవీ కూడా స్లో డౌన్ అవుతుంది. కాబట్టి ఓవరాల్గా ఇండియా వైడ్గా గ్రాండ్గా రిలీజ్ కానున్న సినిమా దేవరని చెప్పుకోవడం విశేషమని చెప్పొచ్చు.